భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం మొండికుంట సమీపంలో ఒక ప్రైవేట్ కాలేజీకి చెందిన బస్సు ప్రధాన రహదారిపై పల్టీ కొట్టింది. ఈ ప్రమాదానికి గల కారణాలు తెలియాల్సి ఉంది. ఈ ప్రమాదంలో 60 మంది విద్యార్థులకు గాయాలైనట్లుగా సమాచారం. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు రక్షణ చర్యలు చేపట్టారు. వారిని 108 ద్వారా భద్రాచలం ఏరియా ఆసుపత్రికి విద్యార్థులను తరలిస్తున్నారు. ఆ దృశ్యాలు ప్రత్యక్షంగా చూద్దాం.
దాంట్లో ఉంది అమ్మాయి పాపం.
అయ్యో, ఒక్క అమ్మాయి మిగిలిపోయింది.
అమ్మాయి చెయ్యి పాపం, పర్సనాలిటీ ఆమె కూడా పర్సనాలిటీ కూడా పాపం.
రైట్ హ్యాండ్ కిందికి ఇరుక్కుపోయింది.
ఆ చెయ్యి బయట పెట్టినట్టుంది, లేకపోతే చెయ్యి లోనకి ఎట్లా పోయింది అట్లా?
ఇక అది పడంగానే ఆటోమేటిక్ అంతా ఇది జిగ్జాగ్ అయిపోతారు కదా లోపల.
పాపం వాడు.
ఇంకా
అంబులెన్స్ వాళ్ళందరూ వచ్చారులే.
అదే తీసుకెళ్ళండి.
అక్క.
ఇక్కడికి నలిగింది చెయ్యి, దీని డోర్ కిందకి ఉంది ఇట్లా.
చేతి డోర్ కింద పోయింది లోపలికి.
జేసీబీ వస్తే బస్సు పట్టుకుంటే అమ్మాయిని లాగొచ్చు బయటికి.
దాంట్లో ఉందా?
అమ్మాయి లోపల ఉంది. ఈ చెయ్యి అందులో ఇరుక్కొని ఉంది. బస్సు పైకి లేగితే, బస్సు పైకి లేగితే వచ్చింది.
బస్సు పైకి లేగాలి.
చూస్తున్నా, మీ వాడు ఎక్కడ కనబడట్లే.
నాకు తీసిన బయట.